హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం. మనము క్రిత ఎపిసోడ్లో సుదర్శనుడు కాశీరాజు పిలిచినటువంటి, సూరసనుడైనటువంటి కాశీరాజు పిలిచినటువంటి స్వయంవరానికి, అంటే వారు పిలవకపోయిన శశికళ అంటే ఎవరైతే ఇక్కడ రాజపుత్రిక అక్కడ పెళ్లి కుమార్తె ఉందో ఆవిడ ఆహ్వానించి ఆవిడ ఈ యొక్క స్వయంవరానికి జరుగుతోంది, స్వయంవరానికి నీవు కూడా రమ్మనేసరికి రావడంతోనే అక్కడికి వచ్చినటువంటి రాజులందరూ కూడా రాజ సైన్యముతోని శక్తివంతులుగా ఎంతగానో శక్తి కూడుకొని రాజ్యంతోని ధనధాన్యాలతోని తొలతూగుతూ ఉండేటువంటి వారందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. ఈ వారితో పాటు సుదర్శనుడు వచ్చాడు. ఇది చూసినటువంటి రాజులందరూ కూడా ఏమిటిది, ఇది తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోని వారందరూ కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఏర్పరచుకుని అందరూ కూడా కలిసి కూర్చుని, నీవు ఎందుకు వచ్చావో మాకు తెలియదు, ఎందుకంటే నీవు ఈ యొక్క ఆశ్రమంలోనే నివసిస్తున్నటువంటి నీవు రాజభ్రష్టుడివై ఉండి, అలాగే నీ శత్రువైనటువంటి యుధాజిత్, నీకు తాత అయినటువంటి యుధాజిత్ కూడా ఇక్కడికి వచ్చాడు, నిన్ను అంతము చేస్తాడు, నీ దగ్గర బలము లేదు, ఒకవేళ ఆ రాకుమార్తె నిన్ను ఈ యొక్క స్వయంవరంలో కనుక ఆమె రాకుమార్తె నిన్ను కనుక స్వీకరించినట్టయితే నిన్ను ఆ సూరసేనుడు అంతం చేస్తాడు, ఈ యొక్క యుధాజిత్ అంతం చేస్తాడు నీ తాత. నువ్వు ఎందుకు వచ్చావు, నీ ధైర్యం ఏమిటి, అసలు ఒంటరిగా ఉన్నావు, నీకు తోడు తల్లి తప్ప ఎవరూ నీతో పాటు లేరు, అసలు నువ్వు ఈ రకంగా రావడం ఏమిటి, ఇంతటి శక్తి ఉన్న మేమే చాలా ఆలోచన చేస్తున్నాము, ఎవరిని వరిస్తుందా అనేటువంటి ఆలోచన చేస్తున్నాము అని చెప్పినప్పుడు స్వప్నంలో ఆదిపరాశక్తి వైష్ణవి రూపంలో కనిపించి నన్ను వెళ్ళి రమ్మనింది. చూడండి, స్వప్నంలో కనిపించి నన్ను వెళ్ళమన్నది కాబట్టి నేను వచ్చాను, నేను అమ్మ యొక్క ఆజ్ఞగా నేను వచ్చాను, ఇది దైవ నిర్ణయం కాబట్టి ఏది జరిగినా, నేను మరణించినా నేను జీవించినా ఏదైనా కూడా ఆ జగన్మాత యొక్క ఆశీస్సులు, జగన్మాత ఇష్టము, అంతకు మించి నాకు సంబంధము లేదు. నాకు సమయము వచ్చినచో, అంటే ఈ యొక్క జీవితంలో, అంటే ఈ యొక్క భూమి మీద ఎవరికి ఎవరు కూడా ఏమీ చెయ్యలేరు. పరమాత్ముని శివుని ఆజ్ఞ లేందే చీమైనా కుట్టదు అంటారు. అదేవిధంగా నాకు ఆ సమయము రానిదే, అంటే మరణకాలము వచ్చినచో నన్ను నా మరణాన్ని ఆపగలిగేటువంటి వారు లేరు. అలాగే నాకు ఇంకా మరణకాలము రాకపోతే నన్ను ఎవరూ కూడా చంపలేరు, ఏమి చేసినప్పటికీ కూడా చంపలేరు. ఇక నాకు శత్రువులు లేరు, నాకు మిత్రులు లేరు, నాకు అసలు శత్రువులే లేరు. యుధాజిత్ శత్రుజిత్తు నా సోదరుడు, నా సోదరుడిపై నాకెందుకు శత్రుత్వము? నా సోదరుడు శత్రుజిత్. ఈ శత్రుజిత్తుకి తాత అయినటువంటి యుధాజిత్తు నాకు కూడా తాతే. నేను ఎప్పుడూ కూడా ఎవరి మీద కూడా ద్వేషం పెట్టుకోలేదు, నాకు వారిపై ఎటువంటి కోపము లేదు, ఎటువంటి బాధ లేదు. ఇక మా తండ్రి గారు మరణించారన్నా ఆ సమయము ఆయనకి ఆసన్నమైంది కాబట్టి, మరణ సమయము ఆసన్నమైంది కాబట్టి దైవ నిర్ణయంగానే ఆ సమయంలోని ఆ యొక్క పులి చేతిలోని మరణించేటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి ఆయన మరణించారు. అదేవిధంగా మా తాతగారు కూడా మరణ సమయం ఆసన్నమైంది కాబట్టి వీరి ఈ యుధాజిత్ తాత యొక్క చేతిలోని మరణించారు తప్ప సమయము ఆసన్నమైతేనే, భగవంతుని నిర్ణయం అయితేనే అది జరుగుతుంది. కాబట్టి మీరెవరూ కూడా చింతించకండి, ఏది జరగాల్సినది ఉందో అదే జరుగుతుంది. నేను రాజపుత్రికని నేను వివాహము చేసుకోవాలని కానీ నాకు ఆ కోరిక కానీ నాకు ఏమీయూ లేదు. నేను భగవత్ నిర్ణయంగా అమ్మవారు చెప్పిన దానికి ఇక్కడికి నేను స్వయంవరానికి చూడడానికి వచ్చాను తప్ప నాకు ఎటువంటి వాంఛ లేదు, నాకు ఇటు రాజ్యము అవసరం లేదు, అలాగని ఈ రాజపుత్రికతో వివాహమే చేసుకోవాలని లేదు. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది, అంత దైవ నిర్ణయం అని ఎప్పుడైతే చెబుతారో సుదర్శనుడి మాటలకి అందరూ కూడా సంతృప్తి చెంది ఆనందించి, ఏదైనా కూడా ఇంత నిర్భయుడుగా, ఇంత నిబ్బరముగా, నిశ్చలముగా ఉన్నాడు, ఇతని ఇష్టం సరే, ఏది జరగాల్సిందుందో నీవు నమ్మినటువంటి ఆ తల్లే ఆవిడ చూసుకుంటుంది, ఏది ఎలా జరగాలో అదే జరుగుతుంది, కానీ జాగ్రత్త అని చెప్పి రాకుమారులందరూ కూడా వారి వారి కుటీరాలకి చేరుకున్నారు. ఇక మరునాడు స్వయంవరం సమయం ఆసన్నమైంది. రాకుమారులు అందరూ కూడా ఆ యొక్క రాజమండపానికి చేరుకున్నారు. ఆ స్వయంవర మండపానికి చేరుకున్నారు. అందరూ కూడా కూర్చున్నారు. అందులో సుదర్శనుడు కూడా ఉన్నాడు. అదే ఆ మండపములోనే ఈ యుధాజిత్ తన మనుమడైనటువంటి శత్రుజిత్తును కూడా తీసుకొని యుధాజిత్ కూడా వచ్చాడు. అందరూ కూడా అసలు అక్కడ ఆసీనులై ఉన్నారు. ఆ యొక్క కాశీరాజైనటువంటి సూరసేనుడు అక్కడికి వచ్చి స్వయంవరానికి విచ్చేసినటువంటి రాజులందరికీ కూడా సకల లాంఛనాలతోని ఆహ్వానము పలికి అందరినీ ఆసీనులు కానిచ్చి తన కుమార్తె రాక కోసం అందరూ కూడా ఎంతగానో పరితపిస్తూ ఎదురు చూస్తున్నారు. ఆ కుమార్తె యొక్క రాకని కోసము సమయం ఆసన్నమైతోంది. కనిపించినటువంటి ఆ యొక్క వస్త్రాన్ని కప్పుకొని రాజమండపములోనికి రాలేదు, కానీ అక్కడికి విచ్చేసింది శశికళ. ఇక ఎవరి మెడలోని ఆవిడ ఆ దండ వేస్తుందా, స్వయంవరం ఎవరిని ఆవిడ స్వీకరిస్తుందా అనేటువంటి ఆ యొక్క జిజ్ఞాసతో, ఆ యొక్క ఆలోచనతో అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. సుదర్శనుడికి వేస్తుందా ఈమె దండ, లేక మన ఎవరికైనా వేస్తుందా, ఈ ఎవరికైనా మనలోని ఎవరిని చేపడుతుందా అనేటువంటి కుతూహలంతో ఎదురు చూస్తూ ఉన్నారు అందరూ కూడా. సమయం ఆసన్నమైంది. ఈవిడ ఎప్పుడైతే అక్కడికి చేరుకుందో, సభామండపానికి చేరుకుందో, కానీ రాజు దగ్గరికి వెళ్ళే అక్కడే ఆవిడ ఆ యొక్క మండపంలోనికి వచ్చేసరికి తలతలలాడుతున్నటువంటి ఆ నగలు మెరిసిపోతూ ఉన్నాయి. ఆ మెరిసిపోతూ ఆవిడకి కప్పినటువంటి ఆ వస్త్రంలో నుంచి ఎలాగైనా ఆ మెరుస్తుండేటువంటి ఆ యొక్క వెలుగులలో నుంచి ఆవిడ యొక్క ముఖారవిందాన్ని గాంచాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా ఆ యొక్క కురులు అంటే ఆవిడకి ఉండేటువంటి వెంట్రుకలు మెరిసిపోతూ ఉన్నాయి. సౌందర్యవతిగా అనిపిస్తున్నటువంటి ఆవిడని చూడాలని అనుకుంటున్నారు. ఇక రాజు సూరసేనుడు కుమార్తెని, అమ్మా నీవు వెళ్ళి నీకు ఏ యొక్క భర్త ఎవరిని కావాలనుకుంటున్నావో వారిని నీవు వరించు అని చెబుతాడు. అప్పుడు తండ్రికి, నాయనా స్వామి తండ్రి, నా నిర్ణయాన్ని నేను ఎప్పుడో చెప్పాను. నాకు సుదర్శనుడు తప్ప ఇంకా వేరు ఎవరూ కూడా భర్త కాలేరు. ఇది భగవత్ నిర్ణయము, అమ్మవారు స్వయంగా చెప్పినటువంటి విషయాన్ని. అందువల్ల నేను ఆయనని తప్ప ఎవరిని చేపట్టను. ఇక నేను ఆయననే భర్తగా అనుకున్నప్పుడు ఇంతమందిలోకి నేను వెళ్ళి నా భర్తని స్వీకరించినట్టయితే నేను ఒక వ్యభిచారి కులతగా అయినట్టు అవుతుంది. ఒక పుణ్య స్త్రీ, ఒక పవిత్రమైనటువంటి స్త్రీ ఎప్పుడూ కూడా తన యొక్క ముఖారవిందాన్ని భర్త ఎదురుగా తప్ప, తనని తాను ఎప్పుడూ చూపి భర్త ఎదురుగా తప్ప ఇంకెవరికీ కూడా ఎదురుపడదు. అందుకని నేను ఈ యొక్క సభా మండపానికి, ఈ స్వయంవర మండపానికి నేను రాను. నేను ఎవరిని దగ్గరికి కూడా నేను కనిపించను. కేవలము నా భర్తగా అయినటువంటి భర్త అనుకునేటువంటి సుదర్శనుడికి తప్ప ఇంకెవరికి కూడా నేను కనిపించను. నేను కులతగా అవ్వను అని చెప్పినటువంటి ఆ కుమార్తె మాటలు విని ఒక రకంగా రాజు ఎంతగానో, సూరసేనుడు ఎంతగానో ఆనందించాడు. ఎందుకంటే ఆమె మాట్లాడినటువంటి ఆ మాటలకి ఆనందం వ్యక్తం చేశాడు. ఒక స్త్రీ రాకుమార్తె తన కుమార్తె ఇంతటి ఆలోచనాపూరితమైనటువంటి ఆలోచనలతోని ఉంది, ఆమె చెప్పిన మాటలు ఎంతో అద్భుతంగా ఉన్నాయని ఆనందించి ఆ రాజకుమారులందరి దగ్గరికి వెళ్ళి, నాయనలారా నన్ను మన్నించండి, నా కుమార్తెకి ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ కూడా నా కుమార్తె స్వయంవరానికి రావడానికి ఇష్టపడట్లేదు. తను ఎవరినో ప్రేమించింది, ఆ ప్రేమించినటువంటి వ్యక్తిని తప్ప ఎవరిని భర్తగా పొందను అని ఆమె చేస్తూ ఉన్నది. అందువల్ల దయచేసి మీరు అర్థం చేసుకుని మీకు సకల రాజ మర్యాదలతోని సకల లాంఛనాలు ఇచ్చేదను, మీరు ఇక్కడి నుంచి దయచేసి వెళ్ళిరండి అని చెప్పితే యుధాజిత్, నీవు కావాలని సుదర్శనుడికి ఇచ్చి చేయాలనుకుంటున్నావు, నీవు మమ్మల్ని అవమానిస్తున్నావు అని చెప్పేసరికి చేయునది ఏమీయూ లేక, ఇటు కుమార్తెకి చెప్పలేక ఇటు వారికి చెప్పలేక ఎలాగైనా సరే ఈ సమస్య నుంచి బయటపడాలి, ఏదైనా ఆలోచిస్తానని అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించి, సరే నేను ఇంకొకసారి ప్రయత్నిస్తాను, మీరు దయచేసి ఆగ్రహించకుండా ఎవరి విడిది గృహాలకి వారు వెళ్ళి విశ్రమించండి, రేపు మళ్ళీ ఇంకొకసారి మనము ఆలోచించి స్వయంవరాన్ని ఏర్పాటు చేసుకుందాము అని ప్రతి ఒక్కరికి నమస్కరించి చెప్పి వారు అందరినీ కూడా వారి వారి విడిది గృహాలకి పంపించారు. పంపించి ఈ భార్య ద్వారా సంకేతాన్ని కుమార్తెకి పంపించాడు ఆయన. ఆ తర్వాత ఏమి జరిగింది అనే విషయాన్ని మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాము. హరి ఓం తత్సత్.